Hello everyone, welcome back అండి. ఇవన్నీ కూడా 3 piece sets అండి. మీకు టాప్, బాటమ్, దుప్పటా 3 piece set వస్తుంది. అలాగే ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఇది ఆఫర్ ప్రైస్ అండి. నార్మల్గా అయితే 750 అలా సేల్ చేసాము. లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఆఫర్ పెట్టానండి. ఓన్లీ 3 to 4 days మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సైజెస్ వచ్చేసి M to XXL ఉన్నాయండి. కొన్ని ఒక 3 to 4 వరకు XXXL కూడా ఉన్నాయి. ఒకసారి మీకు ఇందులో నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. కొన్ని సైజెస్ మీకు కనిపిస్తున్నాయి చూడండి. మీకు పర్సనల్గా కావాలి అంటే నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చేసి కాటన్ అండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. కొన్ని ఇందులో రయాన్ ఉన్నాయి, అలాగే కాటన్ ఉంది, కొన్ని మిక్స్డ్ కాటన్ కూడా ఉన్నాయండి. సో అన్నీ అయితే ప్యూర్ కాటన్ అయితే కాదండి, ముందే చెప్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you. ఇది ఇంకొక మోడల్ అండి. 3 పీస్ సెట్లో ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. టాప్ మొత్తం కూడాను పాయింట్ వచ్చేసి మీకు ప్లాజో సెట్ టైప్ వస్తుందండి. అలాగే దుపట్టా కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు ఇందులో ఏది బుక్ చేసుకున్నా కూడా జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇస్తున్నాను. అలాగే ఆఫర్ కూడా ఉంటుందండి. ఓన్లీ 3 to 4 days మాత్రమే, ఎందుకంటే ఇది లిమిటెడ్ ఉందండి. నేను మళ్ళీ సింగిల్ సింగిల్ పిక్స్ అయితే తీయలేదండి. ఇలాగే మీకు ఏదైనా నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ చేయండి, నేను అవైలబిలిటీ అనేది చెక్ చేస్తాను. ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలి అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది లెంతీ అవుతుంది అనేసి కొంచెం స్పీడ్లో పెట్టానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీనికి సిఓడి ఆప్షన్ అయితే ఉందండి. మీకు కావాలి అంటే 100 రూపీస్ ఎక్స్ట్రా పే చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా చాలా మంచి బడ్జెట్లో అయితే తీసుకొచ్చానండి. ఇవి ఆఫర్ కాబట్టి నేను పిక్స్ అయితే తీయలేదండి. సో చూడండి, ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో కూడా M to XXL వరకే ఉన్నాయండి. ఇందులో XXXL అయితే లేవు. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఎల్ సైజు. మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. బాటమ్ కూడా చాలా బాగుందండి. దుప్పటా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎంత క్లియర్గా చూపిస్తున్నాను. ఇందులో సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. ఇది ఎం సైజు, 2 పీస్ సెట్టే వస్తుంది. దీనికి దుప్పటా అయితే రాలేదండి. ఈ ఒక్క డ్రెస్కి దుప్పటా లేదు చూడండి. ఇది మంచి కాటన్ అండి, ఇందాక చూపించింది. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. మీకు వైట్ పాయింట్ అయితే వస్తుంది. 3 పీస్ సెట్ అండి. ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. Thank you. Welcome back అండి. ఇవన్నీ కూడా feeding and non feeding nighties అండి. మ్యాక్సీ నైటీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు. సో మీ ఒపీనియన్ తెలుసుకుందాం అనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫీడింగ్ కావాలా లేదంటే నాన్ ఫీడింగ్ కావాలా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి నేను ఆర్డర్ అనేది ఇస్తాను.
ఎక్కువగా అందరూ ఫీడింగ్ నైటీస్ అడుగుతున్నారు కదండి. సో మన కస్టమర్స్ని కూడా ఒకసారి ఒక మాట అడుగుదాం అనేసి నేను ఈ వీడియోలో ఇదంతా క్లియర్గా చెప్తున్నానండి. అలాగే ఫీడింగ్ కావాలా, నాన్ ఫీడింగ్ కావాలా, దాంతోపాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. నేను దాన్ని బట్టి ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తాను. Thank you అండి. Thank you so much.